Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అక్సా గురించి మనం ధ్యానం చేద్దాం. అక్సా అనే మాటకు అర్థము కడియము. వాగ్దాన దేశమైనటువంటి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని స్వతంత్రించుకున్న కాలేబు యెహోషువ, కాలేబు యొక్క కుమార్తెయే అక్సా. నీటి మడుగులను ఆశించినటువంటి కుమార్తెగా కనిపిస్తూ ఉన్నది. కాలేబు అనాకీల దేశమును స్వాధీనపరుచుకున్న తర్వాత దెబీరు నివాసుల మీదకి తన దృష్టిని సారించాడు. దెబీరును కొల్లగొట్టిన వారికి తన కుమార్తె అయినటువంటి అక్సానిచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. దెబీరుకి మరొక పేరు కూడా ఇక్కడ ఉందండి. న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనము. ఆ హెబ్రోను పేరు కిర్యత్ అర్బా. అక్కడ నుండి వారు దెబీరు నివాసుల మీదకి పోయిరి. పూర్వము దెబీరు పేరు కిర్యత్సెఫేరు. ఈ యొక్క కిర్యత్సెఫేరును పట్టుకుని తన్ని కొల్లగొట్టిన వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని మరిక కాలేబు ప్రకటించాడు. అయితే తనని కొల్లగొట్టినటువంటి వ్యక్తి కనజు కుమారుడకు ఒత్నీయేలు. మరి ఒత్నీయేలుతో అక్సాకి వివాహమైన తర్వాత తన ఇంటికి వచ్చినప్పుడు అది ఏమిటంటే తన తండ్రిని పొలము అడగమని తన భార్య అయినటువంటి అక్సాను ప్రేరేపిస్తాడు. పరిశుద్ధమైనటువంటి ఘనమైన వివాహ బంధంలో జతపరచబడిన తర్వాత కలిమి ఎందు, లేమి ఎందు, వ్యాధి ఎందు, సుఖదుఖముల ఎందు ఒకరు ఎడల ఒకరు హత్తుకుని జీవించాలి ఏక శరీరులుగా. అందుకని అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘముతో 5వ అధ్యాయం 22వ వచనంలో, స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషునకు మీరు లోబడి ఉండాలి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉండులాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు గనక క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి ఒక్క విషయంలో తమ పురుషునకు లోబడవలెను. ఎలా అండి? ప్రతి ఒక్క విషయంలో తన భార్య భర్తకు లోబడి ఉండాలని. అందుకనే జ్ఞానము కలిగిన స్త్రీ కనుకనే సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ తన పెనిమిటికి కిరీటము గనక అక్సాను వివాహం చేసుకోవడానికి ఇక్కడ ఒత్నీయేలు తన ప్రాణాలను సహితం పణంగా పెట్టాడు. కాబట్టే జ్ఞానం కలిగిన స్త్రీ తను కనుకనే తన భర్త యొక్క మాటకు లోబడింది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయం 14వ వచనంలో, ఆమె గాడిదను దిగగా కాలేబు నీకేమి కావలెనని అడిగాను. అంటే తండ్రి కుమార్తె యొక్క ఆ యొక్క ఆత్మీయ బంధం ఏ విధంగా ఉందనేది అక్కడ తెలుస్తుంది. తల్లిదండ్రులను సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడు. అంటే బాల్య వయసు నుంచి కూడా ఆత్మ సంబంధమైన వాక్కులతోనే, భయభక్తులతో, వినయ విధేయతలతో అక్సా పెరిగింది కనుకనే తను ఆ హృదయం యొక్క తలంపు మరి ఏమయ్యిందో, నా కుమార్తె దేని కొరకు నా దగ్గరకు వచ్చింది అనేటటువంటి ఆలోచన ముందుగానే తను ఎరిగి నీకు ఏమి కావాలమ్మా అని అడుగుతూ ఉన్నాడు. చూడండి, అందుకు ఆమె దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చినావు, నీటి మడుగులు కూడా నాకు దయచేయమని.
అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను కూడా ఇచ్చెను. ఈమె వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకున్నటువంటి కాలేబు యొక్క కుమార్తె, అంటే ఒక ఆశీర్వాదకరమైన తండ్రికి కుమార్తె ఒత్నీయేలు ఆశీర్వాదకరమైనటువంటి భర్తకు ఒక భార్యగా కూడా కనిపిస్తుంది. అంటే కుమార్తెలు నగరకు చెక్కబడిన మూలకంబం. ఈ వాగ్దానము తన జీవితంలో స్థిరపరచబడింది. అక్సా నీటి మడుగులను ఆశించింది. ఈ నీటి మడుగులే లేకపోతే పంట పొలము పండడం అనేది, ఫలము చేతికి రావడం అనేది కష్టం. జీవజల నదులను ప్రవహింపచేసేది త్రియేక దేవుడు. అందుకే కీర్తనాకారుడు దేవుని హృదయాన్ని గెలుచుకున్నటువంటి దావీదు గారు మొదటి సంకీర్తనలో యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఏ విధంగా ధన్యుడు? అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతని చేయునదంతయు కూడా సఫలమగును. నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు. ఒక ఫలము రావాలి అంటే నీటి మడుగులు ఉండాలండి. ఆ జీవజల నదులను ప్రవహింపచేసే దేవాతి దేవుని యొక్క మాటలకు బాల్య వయసు నుంచి కూడా లోబడుతూ ఉంది, భయభక్తులతో తను జీవిస్తూ ఉంది. యాకోబు గారు తన పత్రికలలో మొదటి అధ్యాయం 17వ వచనంలో శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండే వచ్చును. భూ సంబంధమైన పరసంబంధమైన ఆశీర్వాదాలు త్రియేక దేవుని యొద్దటనే మనకు ఉన్నవి. కాబట్టి నీ హృదయములోనికి ప్రభువును ఆహ్వానించినట్లయితే అడుగున ప్రతి ఈవులు మన ఊహకు మించినటువంటి అడుగు వాటికంటే ఊహించు వాటికంటే విస్తారమైన ఆశీర్వాదాలు దేవాత దేవుడు మన పట్ల కృమ్మరింప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. 87వ సంకీర్తన 7వ వచనంలో పాటలు పాడుచు వాయిద్యములు వాయించుచు మా ఊటలన్నీ నీయందే ఉన్నవని వారందరూ. ఏంటండి మా ఊటలు అంటే మనకి జీవింప చేయడానికి అంటే శరీర సంబంధమైన ఊట. హాగరుకి ఇష్మాయేల్ ఏడుస్తూ ఉన్నప్పుడు ఎడారిలో నీటి ఊటను చూపించిన దేవాతి దేవుడు, అది శరీర సంబంధమైన నీటి బుగ్గ. అదేవిధంగా ఆత్మ సంబంధమైన నీటి ఊట అంటే మనం చూస్తూ ఉన్నప్పుడు సమరయ స్త్రీకి మిట్ట మధ్యాహ్నము నేను ఇచ్చి నీళ్లు త్రాగినప్పుడు నువ్వెప్పటికీ కూడా దప్పిక కొనవమ్మా, జీవజల నదులను ప్రవహింపచేసే దేవుడు ఆత్మ సంబంధమైన నీటి ఊట గురించి అక్కడ సమరయ స్త్రీతో మాట్లాడడము జరిగింది. తన పాపమంతా కూడా విడిచిపెట్టేసి సమరయ ప్రాంతానికి ఒక సువార్తికురాలుగా సమరయ స్త్రీ మారిన పరిస్థితి.
యిర్మీయా ప్రవక్త ద్వారా మనకు ఒక హెచ్చరిక. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనంలో, నా జనులు రెండు నేరములు చేయుచున్నారు. మొదటిగా జీవజలములు ఊటనైన నన్ను విడచియున్నారు. ఎవరినండి? త్రియేక దేవుణ్ణి విడిచిపెట్టారు. రెండవదిగా వారి కొరకు బ్రద్దలై నీళ్లు నిలవన తొట్టెను తొలపించుకుని ఉన్నారని మన ప్రభు ఎంతో ఆవేదన చెందుచూ ఉన్నారంట. ఆయన మర్చిపోయారంట.
మనము లెక్కలేని మార్లు త్రియేక దేవుని మనం మర్చిపోయి ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి సమకూర్చుకుందుమా, ఈ శరీర సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసం ప్రయాసపడుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో బలియాగమవుతూ ఉన్నప్పుడు నేను దప్పిక కొనుచూ ఉన్నానని ఆత్మీయ దాహంతో ఆయన ఉన్నారు. ఆత్మల రక్షణ కొరకు ఆయన తుది శ్వాస వరకు కూడా ప్రయాసపడుతూనే ఉన్నారు. అయితే ఆ జీవజల నదులను మనకు కూడా ఇవ్వడానికి, నా యందు విశ్వాసముంచు ప్రతివాడు మరణించినను బ్రతుకును, బ్రతికిన వాడు మరెన్నిటికీ మరణించడు గనుక వాక్యమై ఉన్న దేవుడు వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి ఆత్మ సంబంధమైన జీవజల నదులు మనలో ప్రవహించాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. కాబట్టి ఆయన పరిశుద్ధ రక్తము చేత మన పాపములన్నీ కూడా విమోచించాడు. కాబట్టి మనలో ప్రవహిస్తుంది ఆ యొక్క క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ప్రవహిస్తూ ఉంది. కాబట్టి మనము రక్తపరాధులముగా మనం ఉండకుండా, మీ కొరకైన నా శరీరము, మీ కొరకైన నా రక్తము, నేను వచ్చు పర్యంతం వరకు మీరు నా నిమిత్తము సాక్షులుగా ఉండాలి. ఇచ్చిన రక్షణను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ అగ్నిలోంచి లాగినట్లు కొన్ని ఆత్మలైన ప్రభు సన్నిధానంలోనికి నడిపిద్దాము. దేవాతి దేవుడి మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించునుగాక. ఆమేన్.